ఒక్కసారి ఈ జింక వీడియో చూడండి. ఈ జింక రోడ్డు మీద వచ్చి అందరికీ నాకు సాయం చేయండి, నాకు సాయం చేయండి అని ప్రతి ఒక్క కార్ని ఆపి మరీ అడుగుతూ ఉంటది. కానీ ప్రతి ఒక్కరికి అర్థం కాదు. అందరూ ఈ జింకతోని భయపడుతూ ఉంటారు, ఈ కొట్టేస్తుందేమో అని. మొత్తం పాపం జింక రోడ్డు మీద ఆగి ఏడుస్తూ ఉంటది, ఎవరికి అర్థం కాదు. అయితే ఏమైతుందంటే ఒక వ్యక్తి కార్ ఆపి చూస్తాడు, ఆ జింకని దగ్గర తీసుకుంటాడు. సో ఆ- ఆ జింక వెనకాల మెల్లమెల్లగా నడుచుకుంటా పోతాడు. సో అక్కడ పోయి చూస్తే ఏమైతుందంటే ఇంకొక జింక అక్కడ చెరువులో ఇరుక్కొని ఉంటది. అది చూస్తాడు. అది చూసిన తర్వాత అరే దీనికి హెల్ప్ చేయాలని ఇంకొక వ్యక్తిని తీసుకొచ్చి తాడు తీసుకొచ్చి ఆ ఇంకొక జింకని బయటికి తీస్తారన్నమాట. బయటికి తీసుకొచ్చిన తర్వాత ఎ- ఎవరైతే హెల్ప్ చేస్తాడో ఆ వ్యక్తి వెళ్ళిపోతాడు వాళ్ళ ఇంటికి. తర్వాత ఈ జింక ఉంటది కదా, ఏం చేస్తుందో తెలుసా? మొత్తం దాని కుటుంబం అందరినీ తీసుకొని, ఫ్రెండ్స్ ఫ్యామిలీ అందరు తీసుకొని ఆ అన్న వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఎవరైతే హెల్ప్ చేసిండో వాళ్ళ ఇంటికి పోయి అందరి ముందు ప్రతి ఒక్కరు చూసుకునేటట్టు నన్ను సాయం చేసినావు అని అందరి ముందు thank you చెప్తుంది.